ఇప్పుడు మేము రెంటుకుంటున్న హౌజు చూద్దాం. ఇది మేము రెంటుకుంటున్న హౌజు. పదండి, లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అమెరికాలో మేము ఉంటున్న కాలనీ. ఇది మేము రెంటుకుంటున్న హౌజు గత 3 ఇయర్స్ నుంచి.
అత్త మీకోసం కేక్ తెచ్చింది కదా.
ఇది హాలు.
చెప్పింది కదా, ఇది ప్రేమ అంటే అని. అందరి మీద ఉన్న ప్రేమ మీకు నా మీద లేదు.
ఆ రోజంటే మా కేక్ తీసుకొచ్చింది.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్.
మరి ఈ రోజేంటి?
ఈ రోజు ఏంటో నీకు తెలీదా? నాన్న, నీకు తెలీదా? Thanks నాన్న. నీకైనా గుర్తుంది.
ఇది వాష్రూమ్.
చెప్పు.
ఇది బట్టలు పిండుకోవడానికి, ఇది బట్టలు ఆరేసుకోవడానికి.
ఎవ్వరికీ గుర్తులేదు. ఈ రోజు నా బర్త్డే తెలుసా?
ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ వాష్రూమ్.
అరే, మా అమ్మకి నా బర్త్డే గుర్తుంది.
నాకైతే గుర్తులేదే. అందుకే
ఇది బాల్కనీ.
బిర్యానీ వండి పెట్టాను.
ఇది
పెద్దనాన్నమ్మ కూడా గుర్తుంది.
నాకైతే అస్సలు గుర్తులేదు.
మా దేవుడు.
అందుకే ఉదయం గుళ్ళో నీ పేరున అర్చన చేయించి కుంకుమ కూడా తెప్పించాను. ఇలా రా.
అరే, గుర్తుంది.
ఇది మా కిచెన్.
అందుకే మేము కూడా
ఇది మా అన్నపూర్ణేశ్వరి.
మీ అమ్మా నాన్నల్ని చెప్పొద్దన్నాం.
ఇప్పటికి చెప్తారా లేదా?
ఇది మా బాల్కనీ. మా బాల్కనీ నుండి ఇట్లా అది రోడ్, అది స్కూల్ వ్యాను, స్కూల్ బస్ అది. అది మా కార్తీ ఆడుకునే పార్క్ అది. దాని పక్కనే మా డాటర్ వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఆడ లెఫ్ట్ తీసుకుంటే మా డాటర్ వాళ్ళ ఇల్లు. ఇది మేము రెంట్కుండే హౌజు.
నీకేం కావాలో చెప్పు.
ఏదడిగినా ఇస్తారా?
బాబా, అదంతా.
ఆ, నేను ఇవ్వలేంది నా కూతురు అడగదులే. పైగా ఈ రోజు దీని పుట్టినరోజు. అడిగింది ఇవ్వకుండా ఎలా ఉంటావు?
ఇప్పుడే మేము ఇప్పుడు అమెరికాలో ఉన్నాము విత్ నా అన్నపూర్ణేశ్వరి. మేము తిరిగి నవంబర్లో వస్తాము. మా పిల్లలు రెండోసారి అమెరికా చూడడానికని పిలిపించారు. ఇక్కడనే ఉన్నాము. ఇది ప్రస్తుతానికి మేము రెంట్కుంటున్న హౌస్ ఇది.